Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి మంగళగిరిలోనే అతిపెద్ద హోల్సేల్ షాప్ అయినటువంటి chillapalli handlooms అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంది అండి. అది ఏమిటంటే, ఎవరైతే మన ఛానల్లో ఈ వీడియోని చూసి
టెన్ థౌజండ్ రూపీస్కి పర్చేజ్ చేస్తే డైరెక్ట్గా షాప్కి వెళ్ళైనా సరే, ఆన్లైన్లో అయినా సరే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ విలువ చేసే ఒక కాటన్ శారీ కానీ పట్టు డ్రెస్ మెటీరియల్ కానీ ఫ్రీగా లభిస్తుందండి. ఈ షాప్లో మనకు ఆల్ టైప్ ఆఫ్ హ్యాండ్లూమ్ పట్టు saris, dress materials, Ajrakh print, Bagla print, digital print saris అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తున్నారండి ఫ్రీ షిప్పింగ్ తోటి. ఈ షాప్ అడ్రస్ మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మంగళగిరి విజయవాడ గుంటూరు బైపాస్ సర్వీస్ రోడ్లో ఉంటుందండి. ఊర్లో కూడా వెళ్ళే పని లేకుండా చాలా ఈజీగా మనం ఈ షాప్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఒకసారి షాప్ని విజిట్ చేయండి. చాలా పెద్ద హోల్సేల్ షాప్, చాలా విశాలంగా చాలా మోడల్స్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారు. మీకు నచ్చుతాయి కూడా అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ అడ్రస్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Chillapalli handlooms మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ప్రింట్స్ వస్తాయి. చాలా స్పెషల్గా చేయించిన చీరలు. డిజిటల్ ప్రింట్ చీరలు అనగానే ఏదేదో అనుకుని చేస్తున్నారు. ఆరు వందల రూపాయలకి పదహారు వందల రూపాయల చీరలు కావు. రెండు వేల రెండు వందల యాభై రూపాయల దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఉండే చీరలు ఉన్నాయి. చాలా గ్రాండ్గా చేయిస్తారు. ఇది మనం బొంబాయిలో వేయించాం డిజిటల్ ప్రింట్. మంగళగిరి చీర అక్కడికి పంపించి చేయించింది. ఇది బొంబాయి డిజిటల్ ప్రింట్స్. స్పెషల్గా ఉంటాయి శారీస్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చినాయి, గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. రెండు వేల రెండు వందల యాభై రూపాయల దగ్గర నుంచి మూడు వేల నూట యాభై రూపాయలు, మూడు వేల ఐదు వందల రూపాయలు వేరువేరుగా కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కలర్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. మీరు ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు అన్నీ కూడా. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజులు కుట్టించుకోండి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ డిజైన్స్ చూసుకోండి.
కొత్తగా ఎక్కడున్నాయి డిజైన్స్, లేటెస్ట్గా ఎక్కడున్నాయి, బార్డర్స్ ఏమున్నాయి, స్పెషల్గా ఉండే శారీస్ ఉన్నాయా, ఎక్కడుందో మంచిగా చూసుకోండి. మన షాపు హైవే మీదే ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాపు. కొత్త కొత్తగా బార్డర్స్ చాలా డిఫరెంట్గా ఉండేది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో పైతానీ బార్డర్కి బొంబాయి బొంబాయిలో వేయించిన డిజిటల్ ప్రింట్ అండి ఇది. మూడు వేల ఐదు వందల రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది ఫీల్ మారకుండా పట్టు కాటన్ మిక్స్ యార్ను ఫీల్ మారకుండా ఉన్న చీరలు. మన ప్రాసెస్ శారీస్ ఉంటాయి, డిజిటల్ ప్రింట్స్, అవి కలకత్తా పంపించి ప్రాసెస్ చేసినవి. బెన్నీ సిల్క్ శారీస్ అంటారు కదా, అవి వేరు. ఈ ఫీల్ మారకుండా పడుగు పేక పట్టు కాటన్ మిక్స్తో వచ్చినవి, పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్లో ఆ ఫీల్ మారకుండా వచ్చిన చీరలు, వేరు వేరు డిజైన్స్ సెలబ్రిటీస్కి ఉండేటట్లుగా. త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో తులిప్ ప్రింట్ రాగిణి బార్డర్. వేరే చోట ఎక్కడ దొరకదు ఈ చీర. మీరు చూడండి కావాలండి, ఈ చీర ఫోటో పెట్టుకొని చూడండి, వేరే చోట ఎక్కడా ఉండదు. మన స్పెషల్, మన సొంతంగా చేసుకున్న చీరది. పళ్ళు బ్లౌజ్ కలర్ పిస్తా గ్రీన్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీకి లైట్ లైలాక్ కలర్కి తులిప్ ప్రింట్ శారీ. వేరే చోట ఎక్కడా దొరకని చీర, స్పెషల్గా ఉంటుంది. Three thousand one fifty rupees, బ్యూటిఫుల్గా ఉండేది. ఆన్లైన్లో తెప్పించుకోండి, రెండు మూడు చీరలు తెప్పించుకుంటే ఆన్లైన్లో పదివేల రూపాయలు అవుతుంది. ఒక కాటన్ శారీ గిఫ్ట్గా వస్తుంది, మంచిగా ఉంటాయి బ్యూటిఫుల్గా. ఇది జైపూర్లో వేయించి, కాళహస్తిలోది మంగళగిరి చీర. కలంకారీ ప్రింటే, not pen Kalamkari, only print. ఇది కాళహస్తిలో చేశారు. మంగళగిరి చీర అక్కడ పంపించి చేయించాం, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది బొంబాయి డిజిటల్ ప్రింట్, కాళహస్తిలో కలంకారీ ప్రింటు. వేరు వేరు చోట్లకి మన మంగళగిరి చీరను పంపించి మనం అక్కడ ప్రింట్స్ చేయిస్తాం. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్గా అనిపిస్తాయి. ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది అనిపిస్తుంది. Super colours. ఈ శారీ పంపించితే అక్కడ వాళ్ళు డిజిటల్ వేశారు, ఈ స్టైల్గా ఉంటుంది ప్రింట్, లైట్ కలర్ వస్తుంది, ఎవరికైనా బాగుంటుంది, హుందాగా అనిపిస్తుంది, మంచిగా కలర్ కాంట్రాస్ట్ చాలా బాగుంటాయి. లేటెస్ట్గా ఉండాలి, చాలా గ్రాండ్గా అనిపించాలి. ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఇది ప్యూర్ ఒరిజినల్ మంగళగిరి చీరని జైపూర్ పంపించి ప్రింట్ వేయించామండి. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ చీర. తెప్పించుకోండి, అమ్మకి స్పెషల్గా ఎంత సూపర్ ఉంటుందో చూడండి ఈ చీర, ఒకసారి చూడండి. Pure original పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీకి మంగళగిరిలో తయారు చేసిన చీర, దానికి మనం జైపూర్ పంపించి ప్రింట్ వేయించాం. శారీ విత్ బ్లౌజ్ ఇలా కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. సూపర్ ఉంటుంది చీర. లేటెస్ట్గా వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్. ఆ చీర ధర మూడు వేల ఐదు వందల రూపాయలు. బిగ్ బార్డర్స్లో వస్తుంది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. జామ్దాని ప్రింట్, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, కొత్త కొత్త మోడల్స్గా. కలర్ కాంబినేషన్స్ అవంతిక బార్డర్లో పిచ్వాయ్ ప్రింట్. ఇది ఫీల్ మారకుండా మన బెన్ని సిల్క్ శారీస్లో కూడా వస్తుంది పిచ్వాయ్ ప్రింట్. ఆ చీరలు అయితే వేరు, అవి ఐదు వేలు ఐదు వందలు ఆరు వేలు. అది ప్యూరు కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించినవి, బెన్ని సిల్క్ ఫీల్ వస్తుంది. ఇవి పట్టు కాటన్ మిక్స్ యార్ను కలంకారీ. ఇది కాళహస్తి పంపించాం. మీరు చూస్తున్న ఈ గోల్డ్ కలర్ స్క్రీన్తోనే చేస్తారు. చేతితో బ్రష్తో పెయింట్ వేసేది గ్రీన్ కలరు, రెడ్, ఈ బ్లూ కలర్ది చేతితో ప్రింట్ చేస్తారు, బ్రష్తో చేస్తారు. అంత స్పెషల్గా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్. శ్రావణి బోర్డర్ మన సొంతం, వేరే చోట దొరకదు ఇలాంటి చీర. చాలా స్పెషల్గా ఉంటాయి, గ్రాండ్గా ఉండే మోడల్స్ ప్రింట్లో స్పెషల్గా త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్ అండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా డిజైన్స్ ఇవ్వాలి. అమ్మ చీర కట్టుకుంటే చాలా గ్రాండ్గా అనిపించాలి. అలా లేటెస్ట్గా ఉండే ఉంటాయి. ఆన్లైన్లో తెప్పించుకోండి, సూపర్ ఉంటుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తుంది. యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామని చెప్పండి, ఈ గిఫ్ట్ ఇస్తారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ది శారీ, కాటన్ శారీ కానీ డ్రెస్ కానీ ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కూడా ఇస్తారు. మంచిగా ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా, ఇంత కొత్త వెరైటీస్ లాగా. Three thousand one fifty rupees. Classical, చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా కలంకారీ ప్రింట్స్ స్టైలిష్గా ఉంటుంది. ఎవరు కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉండేది. మన సొంతం స్పెషల్ పెయింట్ శారీస్, చేత్తో వేసింది పెయింట్ ఇది. ఇది పట్టు కాటన్ మిక్స్ యార్న్కి చేత్తో వేసింది. ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా, సారీ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ప్రింట్ ఉంటుంది, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది చేత్తో పెయింట్ వేసినవి, చేత్తో చేసినవి. మంగళగిరి శారీస్కి మన సొంతంగా తయారు చేసుకున్న చీరలు, పట్టు కాటన్ మిక్స్ యార్న్లో ఒరిజినల్ మంగళగిరి మన సొంతం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన దారంతో ప్యూర్ పట్టుతో తయారు చేసిన చీరలు మంగళగిరి నిజాం బార్డర్లో బ్యూటిఫుల్గా ఉండే కలర్స్, మన సొంతంగా చేయించుకున్న రంగులు, డిజైన్స్, బార్డర్స్ ఇవన్నీ కూడా కలర్స్ చేత్తో వేసినవి, పెయింట్స్.
చేతితో వేసిన పెయింట్ శారీస్ చాలా గ్రాండ్గా ఉంటుంది. Latest varieties. ఈ చీర ధరలు మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు, three thousand five fifty rupees. షాపుకు వచ్చేవారు డిస్కౌంట్స్ అడగొద్దు, డిస్కౌంట్స్ ఇయ్యరు. స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. అమ్మాయికి చూపించాలి, వదినకి చీర పెట్టాలి, వాళ్ళకే చూపించాలి, మరి నచ్చింది తీసుకోవాలి, నచ్చింది తీసుకోవాలి అని ఆమెకు నచ్చింది పెట్టేది ఏంటండి నాకు అర్థం కాల. మనకు నచ్చింది పెట్టండి, ఆమె గౌరవంగా ఉంటుంది, హ్యాపీ ఫీల్ అవుతుంది. వదిన మంచి చీర పెట్టావు బాగుంది అనుకుంటుంది కదా. అంతేగాని మీరేదో చూపించేస్తే ఇంకా ఫీల్ పోతుందిగా. బాక్స్ తీయగానే ఆ చూసిన చీరేగా ఏముందని పక్కన పెట్టుకుంటుంది. అదే చూపించకుండా తీసుకెళ్తే రెండు మూడు సార్లు చూస్తుంది, వదిన గుర్తు తెచ్చుకుంటుంది, మంచిగా ఉంటుంది. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. అట్లా కొత్త కొత్త డిజైనర్ శారీస్ ఉంటాయి. వీడియో కాల్ చేయొద్దు ఎందుకంటే ఇది వంక చెప్తున్నా అంతే. అక్కడ వేరుగా కలర్ కనపడుతుంది, ఇక్కడ వేరుగా కనపడుతుంది, వాళ్ళకి వేరుగా అనిపిస్తుంది. మీకు నచ్చిన రంగు ఆమెకు నచ్చదు, ఆమెకు నచ్చింది మీకు నచ్చదు. పాపం చూపించే వాళ్ళు ఇబ్బంది పడతారు. దానికోసమని చెప్పి వీడియో కాల్ చేయొద్దు అనేది. చాలా గ్రాండ్గా ఉంటాయి. వీడియో కాల్ చేయొచ్చు, మధ్యలో మీరు ఎవరు లేకుండా యుఎస్ నుంచి చేస్తారు. మాకు కస్టమర్స్ అరుణ గారు ఉన్నారు, గీతా గారు ఉన్నారు, శోభా గారు, వాళ్ళు డైరెక్ట్గా చేస్తారు వీడియో కాల్. మధ్యలో అత్త, అమ్మ, అక్క, పిన్ని ఎవరు ఉండరు, వాళ్ళు చేస్తారు, చెప్తారు. అప్పుడు మేము వీడియో కాల్ చేసి చూపిస్తాం వాళ్ళకి. నిజంగా వాళ్ళు తెప్పించుకుంటారు చీరలు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్. ఈ చీరలన్నీ కూడా ఇరవై రెండు వందల యాభై రూపాయల దగ్గర నుంచి మూడు వేల ఐదు వందల యాభై రూపాయల ధరలో ఉన్నవన్నీ మన mangalagiri pattu కాటన్ మిక్స్ యార్న్ శారీస్లో స్పెషల్గా మనం బొంబాయిలో చేయించినవి. డిజిటల్ ప్రింట్స్, కాళహస్తి పంపించి కలంకారీ ప్రింట్స్, జైపూర్ ప్రింట్స్, స్పెషల్గా ఉండే శారీస్ ఇవన్నీ three thousand five fifty rupees వరకు. ప్రింటెడ్ శారీస్ కూడా చేత్తో ప్రింట్ వేసింది. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్ చేసినవి వేపాకు బెరడు కరక్కాయలో బాయిలింగ్ చేసి ప్రాసెస్ చేసిన చీరలు చూద్దాం. స్కిప్ చేయొద్దు వీడియోని. బెన్నీ సిల్క్ ప్రాసెస్ చేసి చూడండి, క్వాలిటీ ఎంత మెత్తగా ఉంటుందో. ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి కలకత్తా పంపించి ప్రాసెస్ చేస్తారు. వైట్ శారీ పంపిస్తాం మనం. ఇదిగోండి చూడండి, తెల్ల చీర, తెల్ల చీర పంపించి ప్రాసెస్ చేస్తారమ్మా. ఈ చీర వేపాకు బెరడు కరక్కాయలో బాయిలింగ్ చేస్తారు. బాయిలింగ్ చేసినప్పుడు ఈ ఫీల్ ఇలా అవుతుంది. దానికి ఇలాగా ఆర్గానిక్ కలర్స్తో ప్రింట్ చేస్తారు. చాలా మంచి ఫీల్ వస్తుంది. ఇలాంటి చీర పదిహేను వందలకి, ఇరవై ఐదు వందలకి, మూడు వేలకే దొరుకుతుంది అనుకోవద్దు. ఈ చీర ధర చూడండి, నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇంత స్పెషల్గా ఉంటుంది మన దగ్గర. మీరు ఆ చీరలు చూసుకుని అదే ఉందిగా, అట్లాగే ఉందిగా, అవే బాగున్నాయిలే అనుకుంటే మీ ఇష్టం. క్వాలిటీ చూసుకోండి ఎంత మంచిగా ఉంటాయో, ప్యూర్ ఉంటుంది, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో చేసిన చీరలు. ఈ చీర ధర చూడండి, ఐదు వేల రూపాయలు. ఇంత క్వాలిటీ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉండేది ఉంటుంది. కంచి బార్డర్స్ వస్తాయి, చిన్న బార్డర్స్ ధర తక్కువ ఉంటుంది, four thousand five hundred rupees. పెద్ద బార్డర్లు అయితే five thousand rupees, six thousand rupees వరకు బ్లౌజ్తో. చాలామంది ఇప్పుడు ఇది కాంట్రాస్ట్ సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. ప్రాసెస్ చేసినవి కదా, ఆ ప్రాసెస్ చేసినప్పుడు షింక్ అవుతుంది కొంచెం, దానికోసం అని చెప్పి మేము బ్లౌజులు రావని చెప్తున్నాం. ఇప్పుడు మేమేం చేస్తామంటే దానికి బ్లౌజులు కూడా పెట్టాం, కొన్ని చీరలకి చూపిస్తాం. అవి చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇది ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ ఉంది, కలకత్తాలో ప్రాసెస్ చేసిన బెన్నీ సిల్క్. తెప్పించుకోండి, ఆన్లైన్లో చూస్తూ అయిపోతాయి చీరలు. వేరువేరుగా చూద్దాంలే, తెచ్చుకుందాము, వేరే చూద్దాము అనుకుంటే మీరు వేరే యూట్యూబ్ ఛానల్ చూసి ఈ మళ్ళీ వెనక్కి వచ్చేటప్పటికి సోల్డ్ అవుట్ అని పెడతారు. చూడగానే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, మంచిగా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి, బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఫీలింగ్ చూసుకోండి మీరు, చీర చాలా గ్రాండ్గా ఉండేది ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి, మంచిగా ఉండాలి, క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం చేస్తుంది. ఇవి కలకత్తా పంపించి ప్రాసెస్ చేసిన చీరలమ్మ, ఏదో మామూలు చీరలు అలాంటి చీరలు లాంటివి కావు ఇవి. చాలా గ్రాండ్గా ఉంటాయి, ప్రింట్స్ స్పెషల్గా అనిపిస్తాయి, లేటెస్ట్గా ఉంటాయి. ప్రతి చీర అద్భుతంగా చేయిస్తారు. ఒక చీరలాగా ఇంకొక చీర ఉండదు, అది చీరల speciality. Original pen Kalamkari sari ఎలా ఉందో అలా ప్రింట్ చేశారు. ఇది ఇలా ఈ చీర చూసి పెన్ కలంకారీ పదకొండు వేల రూపాయల చీరకు అడగొద్దు. ఇది చీర ధర నాలుగు వేల ఐదు వందలు, కానీ ఆ పెన్ కలంకారీ లాగా వేశారు ప్రింట్ అంతే. అది పెన్ కలంకారీ పాలతో చేసిన చీర, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చీర ధర నాలుగు వేల ఐదు వందలు. అది పట్టు బై పట్టుతో వస్తుంది. ఇది పట్టు కాటన్ మిక్స్తో చేసింది, వైట్ శారీ పంపించి ప్రాసెస్ చేసింది. ఇలా వేరు వేరు డిజైనర్ శారీస్ వస్తాయి, పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి. నాలుగు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి మీ ఇష్టం ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేల రూపాయల వరకు చాలా డిఫరెంట్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ కొత్తగా మనకు మంచిగా చేయాలి, గ్రాండ్గా అనిపించాలి. అలాంటి చీరలు మనం తయారు చేయిస్తాం. ఇది కలకత్తా పంపిస్తాం వైట్ శారీని. ఆ వైట్ శారీ పంపించి ప్రాసెస్ చేయించిన చీరలు బ్యూటిఫుల్గా బెన్నీ సిల్క్ క్వాలిటీ చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రింట్ చూడండి, ఈ చీర లాంటి చీర మీరు ఎక్కడైనా చూసారా?
ఇట్లా చేయిస్తాం మనం సొంతంగా, వేరే చోట ఎక్కడా ఉండదు ఈ చీర. కావాలంటే చూసుకోండి మీరు, ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ప్రింట్ చాలా స్పెషల్గా అనిపిస్తుంది. సెలబ్రిటీస్ ఎవరో కాదు, మీరే సెలబ్రిటీగా ఉంటారు. ఇలాంటి చీర తీసుకోండి. దానికి బ్లౌజ్ రాదు, దీనికి మీరు వేరే పళ్ళు కలర్ కానీ మీకు నచ్చింది ఈ కలర్లో ఉన్నది ఏదైనా సరే బ్లౌజ్ వేసుకోండి. చాలా స్పెషల్గా ఉంటాయి, కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్. ఈ చీర ధర ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేల రూపాయలు. ఇలా స్పెషల్గా ఉంటుంది. ఇరవై ఐదు వందలకి మూడు వేలకి ఊర్లో దొరుకుతుంటే మేము ఐదు వేల రూపాయలు చెప్తే ఎవరు కొంటారు? మంచిగా ఉంటాయి కాబట్టి కొంటారు. మా దగ్గర చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి కాబట్టి ప్యూరు ఒరిజినల్ హ్యాండ్లూమ్ది మంగళగిరి శారీ, పట్టు కాటన్ మిక్స్ శారీ శారీ ప్రాసెస్ చేసిన చీర కాబట్టి కొంటారు, అంత మంచిగా ఉంటుంది లేటెస్ట్గా. ఇదిగోండి, ఇది బ్లౌజులు చేయించింది, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి ఎంత మంచిగా ఉంటుందో. ఫైవ్ థౌజండ్ త్రిబుల్ నైన్, ఆరు వేల రూపాయలకి ఇది శారీ. సూపర్ ఉంటుంది, బిన్నీ సిల్క్ ఫీల్. ఇదే చీర అండి బాబు, ఇరవై ఐదు వందల రూపాయలకి మేము తెచ్చుకున్నాం అంటారు. మీ ఇష్టం, మేము చేయగలిగింది ఏమి లేదు. మీరు క్వాలిటీ చూసుకోండి. ఆ చీర వాష్ చేస్తే ఏమవుతుందో చూడండి. దీనికి బ్లౌజులు ఇలా పెట్టాం. ఇప్పుడు ప్యూర్ కాటన్, మంగళగిరి కాటన్ది బ్లౌజులు పెట్టాం. ఈ శారీకి కంపల్సరీగా మంచిగా, దీనికి బ్లౌజ్ రాదు కాబట్టి కుచ్చిళ్ళు మీకు మంచిగా రావాలి కదా, ఎనిమిది కుచ్చిళ్ళు రావాలి. దానికోసమని చెప్పే మంచిగా ఉండాలి చీరని బ్లౌజ్ ఎక్స్ట్రాగా అట్లా కలర్ కాంబినేషన్స్తో పెట్టాం. సూపర్గా ఉంటాయి. ప్రతిదీ కూడా బ్లౌజ్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా చేసినాయి. Five thousand triple nine, six thousand rupees sari. ఇరవై ఐదు వందలకి మూడు వేల రూపాయలకి చీరలు దొరుకుతుంటే మీరు ఆరు వేల రూపాయలు చెప్తారు ఏంటండి అని అనుకుంటారేమో. ఇంత గ్రాండ్గా అనిపిస్తాయి చీరలు, స్పెషల్గా ఉంటాయి, ప్యూర్ ఉంటుంది, ఒరిజినల్ వైట్ శారీ, పట్టు కాటన్ మిక్స్ శారీ శారీని మనం కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించాం కాబట్టి అంత ధర ఉంటుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్ చేశారు, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీసు, బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఆన్లైన్లో చూస్తుంటే తెప్పించుకోండి, వెంటనే బుక్ చేసుకోండి. స్పెషల్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్, బ్లౌజులు చాలా గ్రాండ్గా పెట్టారు, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. కలర్స్ కొత్త కొత్తగా ఉండే కలర్స్ ఇట్లా వస్తాయి. ప్రింట్స్ కూడా మంచిగా ఉంటాయి, బోర్డర్స్ మంచిగా వస్తాయి, లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర. ఇది ఫీల్ మంచిగా ఉంటుంది, చాలా మెత్తగా అనిపిస్తుంది. అందుకనే ఈ చీరలకి షాపులు వాళ్ళు పెట్టిన పేరే బిన్నీ సిల్క్ అని.
కానీ ఈసారి ప్రింట్స్ మంచిగా, బ్లౌజులు ఎక్స్ట్రా వచ్చినాయి కాబట్టి అన్ని ప్రింట్లు. ప్యూర్ పెన్ కలంకారీ చీర అంటే నమ్మేటంత అందంగా ఉంది చీర. తెప్పించుకోండి వెంటనే, అయిపోతుంది. దానికి బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. సిక్స్ థౌజండ్ రూపీస్లో స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా, ఏ చీరకి ఆ చీరే అద్భుతంగా ఉంది అనిపించేటటువంటి కలర్స్ ఉంటాయి. చాలా గ్రాండ్గా రిచ్గా అనిపిస్తారు, హుందాగా ఉంటాయి. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ని మన మంగళగిరి చీరని ఇదిగోండి, ఇందాక చూసిన పిచ్చివాయి ప్రింట్, అది పట్టు కాటన్ మిక్స్ శారీ శారీ ఇది ఫీల్ మారకుండా మూడు వేల ఐదు వందల రూపాయలు. ఈ చీర సిక్స్ థౌజండ్ రూపీస్. దీనికి బార్డర్ కలర్దే డిజైన్ వచ్చింది, అదే సేమ్ బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్యూర్ mangalagiri కాటన్ బ్లౌజ్ చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. మీకు బ్లౌజ్ సరిపడా ఉంటుంది, మంచిగా ఉంటుంది. సిక్స్ థౌజండ్ రూపీస్లో బ్యూటిఫుల్గా ఉండే colours, combinations, latest varieties. Six thousand అంటే చాలా తక్కువ. మేము ఇచ్చే షాపుల్లో ఈ చీరలు ఎనిమిది వేలు అలా అమ్ముతున్నారు, మేము చూసాం. చాలా గ్రాండ్గా ఉంటుంది. పంపించాం ఆల్రెడీ, ఈ స్టాకు షాపుల్లో ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చింది, ఇట్లాగ వచ్చింది, చాలా బాగుంటాయి. కాంబినేషన్ చూడండి, ఇలా చేశారు, చాలా మంచిగా ఉంటాయి. స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్తగా డిజైన్స్ ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలి. chillapalli handlooms మంగళగిరిలో చాలా బ్యూటిఫుల్గా ఉండేది. ప్రాసెస్ చేసినవి, ఒరిజినల్ కలకత్తాలో ప్రాసెస్ చేసిన బిన్నీ సిల్క్ శారీస్ లేటెస్ట్ మోడల్స్ కోసం యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామని చెప్పి షాపుకు వస్తే పదిహేను వందల రూపాయల శారీ గిఫ్ట్ ఇస్తారు. డ్రెస్ అయినా ఇస్తారు, మీ ఇష్టం, ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కూడాను టెన్ థౌజండ్ రూపీస్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఒక గిఫ్ట్ పంపిస్తారు. ప్యూర్ పట్టు బై పట్టు షిబోరి శారీస్. ఇది పిన్స్తో చేస్తారమ్మా, చూడండి మీరు దగ్గరగా చూడండి, పిన్స్ గుచ్చుతారు. ఆ పిన్స్ గుచ్చిన చోట ప్రింట్ పడదు. ఇది మీరు చూస్తున్నది డైయింగ్ చేసింది. ఈ డైయింగ్ వేజెస్ శారీస్ అంటారు, వెజిటబుల్ కలర్స్తో డైయింగ్ చేస్తారు. ఈ కలర్స్ ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ చీర ధరలు ఆరు వేల రూపాయల దగ్గర నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో శారీ అంటే స్పెషల్గా ఉండాలనేటట్లు ఉంటాయి. వీటికి బ్లౌజులు అన్నీ కూడా కుట్టించుకోవచ్చు. మీరు ఒకవేళ బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవాలనుకుంటే అది కట్టు చెంగులు వదిలేసేయండి. Six thousand, six thousand five hundred, seven thousand, eight thousand రూపీస్లో ప్యూర్ ఒరిజినల్ షిబోరి చాలా గ్రాండ్గా ఉంటాయి.
సూపర్గా ఉండే శారీస్. ఈ చీర ధర ఎయిట్ థౌజండ్ రూపీస్, ఎనిమిది వేల రూపాయలు. ఇంత బ్యూటిఫుల్గా వర్క్ చేసిందే, ఈ వర్క్ కోసమే ఇవ్వాలి. పిన్స్ గుచ్చుతారు, ఆ పిన్స్ గుచ్చిన చోట మీకు ప్రింట్ పడదు. మీరు చూస్తున్న ఈ రంగు డైయింగ్ వేసింది. వైట్ శారీ పంపించి చేయిస్తాం, ఇంత స్పెషల్గా ఉంటుంది. మన మంగళగిరి చీరని అట్లా చేయించాం. ఇలా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వస్తాయి, కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఎయిట్ థౌజండ్ రూపీస్లో ఇవి six thousand, six thousand five hundred, seven thousand రూపీస్లో కొన్ని వెరైటీస్. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు వైట్ శారీ పంపించి చేయిస్తాం. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, కొత్త కొత్తగా ఇవ్వాలి, గ్రాండ్గా ఉండే మోడల్స్లో. ఇది అజరక్ ప్రింట్స్, గుజరాత్ బార్డర్ కచ్లో చేయిస్తాం. Six thousand five hundred rupees pure పట్టు బై పట్టు శారీకి అజ్రక్ ప్రింట్ అక్కడ వేస్తారు ఇట్లా అజ్రక్, ఇంత గ్రాండ్గా ఉంటుంది అజ్రక్ ప్రింట్ శారీ. చాలా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి, నాలుగు రంగులే, మెరూన్ కలరు, బ్లాకు, గ్రీను, సంపెంగ రంగు, ఈ నాలుగు రంగులే వస్తాయి. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. మన మంగళగిరి చీరను అక్కడ పంపించి ప్రాసెస్ చేస్తారు వాళ్ళు, చేసి ప్రింట్ వేస్తారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. బార్డర్ ఇలా పాడైపోయింది ఏంటి ఇదేంటి అని అనుకోవద్దు, ఇది ఇలాగా లెగిసిపోయింది కదా జరీ, వాళ్ళు ప్రాసెస్ చేసినప్పుడు అయిద్ది ఇట్లాగా. ఈ చీరల గురించి తెలిసిన వాళ్ళకి తెలుసు ఇలా ఉంటాయని. Six thousand five hundred, seven thousand. చిన్న బార్డర్ చీర అయితే తక్కువ ధర ఉంటుంది, five thousand five hundred rupees, ఐదు వేల ఐదు వందల రూపాయలు. అజ్రక్ ప్రింట్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్. ఒరిజినల్ అజ్రక్ గుజరాత్ బార్డర్లో అక్కడ చేయించాం మనం. Four thousand five hundred rupees without border. దీనికి బార్డర్స్ ఏం రావు, జరీ బార్డర్ లేకుండా. ఇవి జరీ బార్డర్స్తో చిన్న బార్డర్లు అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పెద్ద బార్డర్ అయితే six thousand five hundred, seven thousand five hundred అలాగా. కంచి బార్డర్ అయితే ఎయిట్ థౌజండ్ రూపీస్. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలా ప్యూర్ ఉంటుంది, ఒరిజినల్ పట్టు బై పట్టు శారీ, అజరక్ ప్రింట్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆన్లైన్లో చూస్తున్న వాళ్ళు వెంటనే తెప్పించుకోండి. షాప్కి వచ్చే వాళ్ళు ఎట్లాగో వస్తున్నారు, తీసుకుంటున్నారండి. కానీ ఆన్లైన్లో తీసుకుంటున్న వాళ్ళకి వాళ్ళకి ఏం చేసినా మేము వాళ్ళ రుణం తీర్చుకోలేం. Five thousand five hundred rupees. అందుకోసమే చెప్తుంది, ఇప్పుడు ఆన్లైన్లో తీసుకుంటే మీరు పదివేల రూపాయలు తీసుకుంటే మీకు పదిహేను వందల రూపాయలు గిఫ్ట్ పంపిస్తారు. డబ్బులు తగ్గించండి, తొమ్మిది వేల రూపాయలు పంపిస్తామని చెప్పంటే ఇయ్యరు. కంపల్సరీ పదకొండు వేల ఐదు వందల రూపాయలు బిల్లు అవ్వాలి, అయితేనే చేస్తారు. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ గిఫ్ట్ ఇస్తారు. పదివేల రూపాయలు కొని పదిహేను వందల రూపాయలు తగ్గించమంటే ఇయ్యరు. అదొకటి గుర్తు తెచ్చుకోండి. మీకు అది ఇది అవ్వద్దు. ప్రతి పదకొండు వేల ఐదు వందల రూపాయలు కొంటే పదిహేను వందల రూపాయలు గిఫ్ట్గా ఇస్తారు. అంతేగాని పదివేల రూపాయలు కొని పదిహేను వందల రూపాయలకి అంటే ఇవ్వరు. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము, పదిహేను వందలు తగ్గించండి అంటే అట్లా తగ్గించరు. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ గిఫ్ట్ ఇస్తారు. మంచిగా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైనర్స్గా స్పెషల్గా ఉండేటట్లుగా. ఇదిగోండి కంచి బార్డర్ది eight thousand five hundred rupees. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి చీరలు. అజ్రక్ ఒరిజినల్ అజ్రక్ ప్రింట్ శారీస్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండే వెరైటీస్, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఇవ్వాలి, గ్రాండ్గా ఉండాలి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో బ్లాక్ కలర్ది, green colour five thousand five hundred rupees. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి చీర, చాలా గ్రాండ్గా. ఇది శారీ, ఇది పళ్ళు. వీటన్నిటికీ బ్లౌజులు వస్తాయి. మీరు ఈ బ్లౌజులు కుట్టించుకోండి, రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజులు కుట్టించుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉంటాయి చీరలు, స్పెషల్గా ఉండే మోడల్స్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ ఇస్తారు. షాపుకు వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. ఊర్లో షాపు కాదు మంది పొరపాటుతున్నారు, సిఎంఆర్ సిఎన్ఆర్ సిఎంఆర్ సిఎన్ఆర్ అని. అట్లా వద్దు. ఇది హైవే మీద ఉంటుంది, chillapalli handlooms, చిల్లపల్లి సిఎంఆర్. ఇది హైవే మీద, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాప్ ఉంటుంది. స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త models, pure original handloom, original పట్టు శారీస్ కోసం మంగళగిరిలో chillapalli handlooms, మంగళగిరి.